హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి శివరాత్రి రోజు మార్నింగ్ నుంచి వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి 2 పార్ట్స్గా వస్తుందండి. శివరాత్రి రోజు మా ఇంట్లో ఏ విధంగా మేము జరుపుకున్నాము అనేది. ఎందుకు అంటే చాలా లెంత్ వీడియో అయిపోయింది. గుళ్ళో కళ్యాణం కూడా అంతా వీడియో తీశాను. అవన్నీ కూడా అంటే దగ్గర దగ్గర 1 అవర్ పైన వీడియో వచ్చేసింది. అందుకు నేను 2 పార్ట్స్గా డివైడ్ చేసి అప్లోడ్ చేస్తాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీడియో అయితే వస్తుంది. రేపు ఈవినింగ్ నుంచి కంటిన్యూ వీడియో ఎలా జరిగింది అనేది నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా శివరాత్రి రోజు ఉదయాన్నే తొందరగా లేచేశాను. మామూలుగానే అయితే రాత్రే ముగ్గు వేసేసుకుంటాను. ఒత్తి రోజులలో పండగలప్పుడు శుక్రవారం పూట పొద్దున వేసుకుంటాను. ఇంకా శివరాత్రి రోజు కూడా ఉదయాన్నే లేచి ముగ్గు అయితే పెట్టేసేస్తున్నాను. ఫస్ట్ ఉదయాన్నే 4ంటికే లేచేసామండి. పిల్లలిద్దరూను మా వారు కూడా లేచి రెడీ అవుతున్నారు. ఇంకా వాళ్ళు రెడీ అయ్యేలోపు నేను ఈ పని కంప్లీట్ చేసేద్దామని ముగ్గు అయితే పెట్టేసేస్తున్నాను. ఈరోజు పిల్లలకి స్కూలు కాలేజీ కూడా హాలిడే అండి. కృష్ణకు ఆల్రెడీ ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చేశారు. జీవన్కేమో స్కూల్ హాలిడే ఉంది. ఇంకా ఇలా అవకాశం ఉన్నప్పుడు వదులుకోవడం ఎందుకండి, భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు కదా అని చెప్పనని ఇంకా పిల్లలు ఇద్దరూ కూడా ఇలాంటి అకేషన్స్ ఏమున్నా సరే గుడికి వెళ్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా మా వారైతే వదలరండి, ఖచ్చితంగా తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అభిషేకం చేసుకుంటారు. అయితే నా మొబైల్ వచ్చేసి ఇప్పుడు వాళ్ళతో పాటు ఇచ్చి పంపించేస్తున్నాను. మీరు ఆల్రెడీ చాలామంది చూశారు, లైవ్ పెట్టాను ఆ రోజు ఉదయాన్నే అభిషేకము వీడియో. చాలామంది చూసి కామెంట్లు చేశారు. అనుకోకుండా అండి, అంటే నేను రాత్రి అప్పటికప్పుడు అనుకున్నాము, ఇంకా మొబైల్ ఇచ్చేస్తాను తీసుకెళ్ళి లైవ్ పెట్టండి అని చెప్పనైతే చెప్పాను. అందరూ కూడా చూస్తారు కదా అని చెప్పానని ఇంకా వాళ్ళకైతే ఫోన్ ఇచ్చేయాలి. ఇంకా కంటిన్యూ వీడియో నేను తీసుకోవడానికి ఉండదు కాబట్టి దాని తర్వాత నుంచి నేను కంటిన్యూ వీడియో అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ 4:30కంతా వీళ్ళైతే బయలుదేరుతున్నారు. ఇంకా వెళ్తూ వెళ్తూ పువ్వులు అవి తీసుకెళ్ళాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. స్వామికి ముందు రోజే పువ్వులు, పాలు, కొన్ని తెచ్చుకునే పువ్వులు అన్నీ కూడా తెచ్చారు. అవన్నీ కూడా తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటారండి. చెరుకు రసము ఇలాంటివన్నీ కూడాను. ఇంకా పెరుగు నేను వేసి పెడతాను, తోడు వేసి పెడతాను. ఇంకా అవన్నీ కూడా సామాన్లన్నీ కూడా తీసుకొని వెళ్తారు. ఇంకా పిల్లలు ఇద్దరూను ఈయన బయలుదేరుతున్నారు. టైం వచ్చేసి 4:30 అయ్యింది. చూడండి అసలు ఎంత చీకటిగా ఉందో, ఎలా ఉంది. ఇంకా బయట లైట్ వేయలేదు. లైట్ వేద్దామనే లోపు మా వారు బయలుదేరిపోతున్నారు. ఇటు నేను వీడియో తీయాలా లైట్ వేస్తూ ఉండాలా అంటే స్విచ్కి నేను నించున్న దగ్గరికి చాలా గ్యాప్ ఉంది, అందుకే సరే అలాగే తీసేసాను. ఇంక మొత్తం మీద వీళ్ళకి బాయ్ చెప్పేసేసి ఫోన్ అయితే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళు బయలుదేరి గుడికి వెళ్ళిన వెంటనే ఇంకా అక్కడ అభిషేకం స్టార్ట్ చేసి లైవ్ అయితే పెడతారు. ఆల్రెడీ పెట్టేశారు, ఇది 2 రోజుల తర్వాత చూపిస్తున్నాను కాబట్టి, అంటే వీడియో మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి ఆల్రెడీ లైవ్ మీరు అందరూ కూడా చూసేశారు. అదేమైందంటే జీవన్ పెట్టాడిట, ఫ్రంట్ కెమెరా పెట్టాడు వాడు లైవ్ పెట్టినప్పుడు. దానివల్ల ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో పిల్లలు అభిషేకం చేస్తున్నట్టుగా అనిపించింది. మీరు గమనిస్తే శివుడికి పానవట్టం కూడా లెఫ్ట్ సైడ్ వచ్చేసింది. అది చాలా అంటే ఒక్కళ్ళు పెట్టారులేండి, కెమెరా సెట్ చేయండి సరిగా అని చెప్పి పెట్టారు, అంటే గెస్ చేశారు చాలామంది. ఇంకెవరు అయితే కామెంట్ చేయలేదు. అది రీజన్ అయితే అది, పిల్లలు ఫ్రంట్ కెమెరా సెట్ చేయడం వల్ల ఆ విధంగా కనిపించింది. అది ఏ మిస్టేక్ జీవను పెట్టేశాడు. ఇంకా సరే మధ్యలో ఆపేసేసి మళ్ళీ తీసి సెట్ చేసి మళ్ళీ పెడితే ఏంటంటే మళ్ళీ లైవ్ కట్ అయిపోతుంది. అందుకు ఆ ప్రాబ్లం వల్ల కృష్ణ ఇంకా తీయకు, కట్ అయిపోతుంది, ఉండనీలే అలాగే అని చెప్పాడంట. కానీ చాలా సపోర్ట్గా అనిపిస్తారండి నాకు పిల్లలును మా వారు కూడాను. ఉదయాన్నే నేను అడిగితే స్టాండు, మొబైల్ అన్నీ తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అక్కడ లైవ్ పెట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తర్వాత వచ్చేసి నేను 16 పొలాల నోము చేసుకున్నాను కదా, అనుకోకుండా దానిమ్మ పళ్ళు తెచ్చింది జ్యోతి. సరే ఇవి ఇచ్చేద్దాం ఇవాళ అని చెప్పనని ఇంకా రాత్రి ముందు రోజు రాత్రి 10ంటికి అప్పుడు అనుకున్నాను. ఇంకా తను ఈవినింగ్ తెచ్చిచ్చింది. అనుకోకుండా పళ్ళు అరేంజ్ అవ్వడంతో ఇంకా రాత్రి ముత్తైదుకి ఫోన్ చేసి చెప్పానండి, రేపు తాంబూలంకి రండి, ఇలా 16 పళ్ళాల తాంబూలం అయితే వాయనం ఇచ్చుకుంటాను అని చెప్పాను. సరే వస్తానమ్మా అంటే 11, 11:30 మధ్యలో రండి అని చెప్పానండి. ఇంకా దానికోసం పళ్ళన్నీ కూడా తీసి కడిగేసి పెట్టాను. ఈలోపు ఇంకా కొంచెము స్వీట్ చేద్దాము అని చెప్పనని పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నాను. ఫాస్టింగ్ ఉంటాము, ఇంక ఇలా చేసుకుంటే ఏంటంటే కాస్త ఒక కప్పు పాయసం తింటే కూడా కాస్త ఆపోతుంది, కాస్త కడుపులో కూడా హాయిగా ఉంటుంది అని చెప్పి చేస్తున్నాను. ఈక్వల్ క్వాంటిటీలో పెసరపప్పు సగ్గుబియ్యం అయితే వేసుకున్నానండి. పెసరపప్పు మనం సమంగా తీసుకోవాలి. పెసరపప్పు ఏంటంటే ఉడికి మనకి అది ఒదుగవుతుంది బాగా. అప్పుడు ఈ సగ్గుబియ్యం అనేది మనకి క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. మధ్య మధ్యలో సగ్గుబియ్యము కనిపిస్తూ ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకుంటే సగ్గుబియ్యం కూడా ఒక గ్లాస్ తీసుకోవచ్చు. రెండింటిని నీళ్ళల్లోనే ఉడికిస్తున్నానండి నేను, పాలల్లో ఉడికించను. ఎందుకు అంటే మనం అచ్చంగా పాలతో ఉడికించామంటే టైము ఎక్కువ పడుతుంది, అండ్ అదేవిధంగా తర్వాత అది చల్లారాక బాగా చిక్కగా అయిపోతుంది. నార్మల్గానే పెసరపప్పు చాలా చిక్కగా అయిపోతుంది, అచ్చంగా పాలతో ఉడికిస్తే మరీ చిక్కబడిపోతుంది. అందుకు ముందు నీళ్లతోనే ఉడికించుకోవాలి. అది బాగా ఉడికిన తర్వాత దానికి సరిపోయే క్వాంటిటీ బెల్లం కూడా వేసేసాను. ఎక్కువ శాతం ఏ పాయసం చేసినా కూడా బెల్లంతోనే చేస్తానండి, పంచదార అనేది తక్కువగా వాడతాను. బెల్లం వేసేసి కొంచెం అది కరిగిన తర్వాత అప్పుడు మనం పాలు పోసుకోవాలి. మీరు కాచిన పాలైనా పోసుకోవచ్చు, పచ్చి పాలైనా పోసుకోవచ్చు, అది మీ ఇష్టము. మళ్ళీ విరిగిపోతుందేమో జాగ్రత్తగా చూసుకొని పోసుకోండి. మళ్ళీ భార్గవి చెప్పింది ఇలా చేస్తే పాలు పాయసం అంతా విరిగిపోయింది అని అయితే అనకండి. మనం వేసే బెల్లంని బట్టి కూడా పాలు విరిగిపోతాయా బాగుంటాయా అనేది కూడా ఉంటుంది. అది మీరు మంచి బెల్లం యూజ్ చేస్తే డైరెక్ట్గా మీరు పాలు పోసేసి ఒక ఉడుకు రానిచ్చేసేయచ్చు. లేదంటే పాలని కాచేసి ఆ స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాయసం కూడా స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు ఆ వేడి పాలు మిక్స్ చేసుకోండి. అప్పుడు విరగకుండా ఉంటుంది బెల్లంతో చేసే విధంగా ఉంటే. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. పాయసం అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కాచిన పాలు పోసుకోండి, అప్పుడు విరగకుండా ఉంటుంది. నేను వేసిన బెల్లం మంచిది, నాకు విరగదండి ఎప్పుడు కూడాను. అందుకే నేను ఏంటంటే డైరెక్ట్గా పాలు పోసేసి ఒక్క ఉడుకు రానిచ్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను. ఇంకా పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి దానిమ్మ పళ్ళన్నీ కూడా శుభ్రంగా ముందు కడిగేసేసుకొని వాటన్నిటికీ కూడా పసుపు రాసేసి కుంకుమ బొట్టు కూడా పెట్టేశాను. ఇవన్నీ కూడా నేను చేసుకుంటూ ఉండే లోపే పిల్లలు గుడి నుంచి కూడా వచ్చేసారు.
మా వారేమో పని ఉందని బయటికి వెళ్ళారు. ఇంకా పిల్లలేమో ఆడుకుంటున్నారండి. నేనేమో పూజ చేసేసుకుంటున్నాను. దానిమ్మ పళ్ళు 16 పళ్ళాల నోము ఉద్యాపనకి 16 రకాల పళ్ళనైతే ఇస్తాము. అందులో నేను ఈరోజు ఒక రకం దానిమ్మ పండు అయితే ఏర్పాటు చేసుకున్నాను. అవి 18 పళ్ళు తీసుకోవాలి. 18 పళ్ళల్లో 2 పళ్ళు అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. మిగిలిన 16 పళ్ళు ముత్తైదువుకి తాంబూలం ఇవ్వాలండి. ఇంకా తర్వాత వచ్చేసి నేను పళ్ళన్నీ రెడీ చేసుకొని పూజ చేసుకుంటున్నాను. గౌరీ పూజ చేసుకోవాలి. అండ్ నేనైతే ఇంక ఇక్కడ గౌరీదేవికి పూజ అయితే చేసుకుంటున్నాను. సింపుల్గా అండి, నేను పెద్దగా ఆర్భటంగా అయితే ఏం చేసుకోను. నాకు వచ్చినట్టుగా షోడశోపచార పూజ అయితే చేసుకుంటాను. గౌరీదేవి అష్టోత్తరం చదువుతాను. చదువుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కృష్ణని పిలిచి అడుగుతున్నాను. అయితే వాడు అంటున్నాడు, నువ్వు వీడియో కోసం పిలిచావు కదా నన్ను అని అన్నాడు. అంటే కాదు నాన్న, ఈరోజు తిథి ఏంటి, నక్షత్రం ఏంటి చెప్పవా నాకు, నాకు తెలియట్లేదు అని అడిగాను. ఏ మాసము, తిథి ఏంటి, ఇవన్నీ చెప్పవా, నాకు రావట్లేదు అని అడిగితే వాడు వచ్చి చెప్తున్నాడు. అదేంటి భార్గవి నీకు రాదా, నీకు తెలీదా అని మీరు అనుకోవచ్చు. అప్పుడప్పుడు నేను కావాలనే అడుగుతూ ఉంటానండి. అంటే కృష్ణ రోజు సంధ్యావందనం చేస్తాడు కదా, అది కరెక్ట్గా చెప్తున్నాడా లేదా, వాడు ఏదన్నా మిస్టేక్ చేస్తున్నాడా ఏంటి అని చెప్పనని తెలుసుకోవడం కోసం నేను డైరెక్ట్గా వాడిని అలా అడిగితే వాడు నొచ్చుకుంటాడేమో అని చెప్పి నాకు తెలీదు, నాకు గుర్తులేదు, ఏంటో నాన్న ఇవాళ తిదేంటో నాకు గుర్తు రావట్లేదురా, ఏంటి ఇవాళ అని అడిగాను అనుకోండి, అప్పుడు వాడు చెప్తాడు కదా, ఆ విధంగా అడుగుతాను. ఇక్కడే క్యాలెండర్ ఉంటుంది, మీకు కనిపిస్తూనే ఉంది ఇక్కడ, అందులో చూసి నేను చేసుకోవచ్చు ఒకవేళ నిజంగా నాకు డౌట్ వచ్చినా కూడా. కానీ నేను వాడు ఎలా చెప్తున్నాడు అనేది మధ్య మధ్యలో తెలుసుకోవడానికి అలా అడుగుతూ ఉంటాను. ఇంకా అలాగే ఇవాళ కూడా పిలిచాను, నువ్వు వీడియో కోసం పిలిచావు నాకు తెలుసులే అని అన్నాడు వాడు. కాదమ్మా అలా ఏం లేదు అని చెప్పానని అయితే అన్నాను. ఇంకా వాడు చెప్పేసేసి వెళ్ళిపోయాడు. ఇంకా నేను పూజ అయితే కంటిన్యూ చేసేసుకుంటున్నానండి. ఇంకా గౌరీదేవి అష్టోత్తరం చదువుకుంటాను. నా దగ్గర 108 అష్టోత్తరాల పుస్తకం అయితే ఉంది. అందులో ఆల్మోస్ట్ చాలా వరకు మనకి అందరి దేవుళ్ళ అష్టోత్తరాలు కూడా ఉంటాయి. అందులో <laughs> మొన్న మాత్రం చండీ అమ్మవారిది అనుకుంటాను, నాకు దొరకనే లేదు దసరాలప్పుడు చూస్తే. సరే ఇంకా అప్పుడు మళ్ళీ దుర్గాదేవిదే చదివేసుకున్నాను అనుకోండి. ఇంక ఇవాళ అయితే గౌరీదేవి పూజ చేసుకొని నిత్య దీపారాధనతో పాటు ఇంకా గౌరీదేవి అష్టోత్తరం చదువుకొని, అలాగే 16 ఫలాల నోము కథ ఉంటుంది కదండి, అది కూడా చదివి అక్షింతలు వేసుకోవాలి. అంటే మనం ఏ పండు అయితే మనం తాంబూలం ఇస్తున్నామో ఆ పండు అమ్మవారికి నైవేద్యం పెట్టి కథ చదివి అక్షింతలు వేసుకోవాలి. ఇంకా అలా నేనైతే పూజ పూర్తి చేసేసుకుంటున్నాను. మనకి ఓపిక ఉండి శ్రద్ధ ఉండాలే కానీ చేసుకోవాలంటే బోల్డ్ పూజలు నోములు అయితే ఉన్నాయండి. నన్ను కొంతమంది కామెంట్లలో అడుగుతున్నారు, ఎవరైనా చేసుకోవచ్చా అండి ఈ నోము, ఎవరైనా ఇలా ఇచ్చుకోవచ్చా అని చెప్పనని అడిగారు. నాకైతే అంత పెద్దగా తెలియదండి దాని గురించి. కొంతమందిని అయితే నేను చూశాను చేసుకునే వాళ్ళని, చేసుకుంటున్నారు. ఏదేమైనా సరేనండి, మన ఇంటి పద్ధతులను బట్టి ముందు మనం ఫాలో అవ్వాలి. అండ్ సెకండ్ వచ్చేసి ముందు మన పార్ట్నర్ని అడగాలి. ఎందుకంటే మనకు అంత శక్తి ఉందా లేదా, చేసుకునే వీలు కుదురుతుందా లేదా అనేది కూడా అన్నీ మనం ఆలోచించుకొని చేసుకోవాలి. అనవసరంగా గొడవలు పడి అనవసరంగా ఒకళ్ళొకళ్ళు బాధపడి చేసుకునే దానికన్నా మనం మన వీలుని బట్టి మన శక్తిని బట్టి ఏది చేసుకున్నా సరే హ్యాపీగా చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. మరి అది అందరూ చేసుకోవచ్చా లేదా అనే విషయం అయితే నాకు క్లియర్గా క్లారిటీగా అయితే తెలీదు. మీరు ఇంకెవరినైనా కూడా కనుక్కోండి, పెద్దవాళ్ళని, మీ ఇంట్లో వాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి. ఇంకా నేనైతే ఏవే పళ్ళు ఇస్తున్నానో ఇచ్చిన ప్రతిసారి కూడా పుస్తకం వెనకాల రాసుకొని టిక్ పెట్టుకుంటూ ఉంటానండి. అది మర్చిపోకుండా మనకి గుర్తుంటుంది అని చెప్పనని. తర్వాత ఇంకా కథ చదువుకొని అక్షింతలు అయితే వేసేసుకున్నాను. వీడియో అనేది చాలా లెంతీ అయిపోయిందని ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను. ఇంకా నేను పూజ అంతా పూర్తి చేసేసుకున్న తర్వాత ఇంకా తాంబూలానికి అయితే అన్నీ ఏర్పాటు చేసేసుకున్నాను. జీవన్ షాప్కి వెళ్ళి వచ్చి నాకు ఇష్టమైన మిల్కీ బార్ చాక్లెట్ అయితే తెచ్చిచ్చాడు. అదిగోండి.
అయిపోయిందా?
నీకు లేట్ చేసేసానేమో వదినా.
పాప నేను హడావిడిగా నేను వెంకటేశ్వర కూడా బచ్చిపేట వెంకటేశ్వర కూడా కళ్యాణం అంటే వెళ్ళాం. సరే లేట్ అయిందేమో అని నేనే కొంచెం టెన్షన్ పడ్డాను.
నేను 11:30 చెప్పాను, నాకు తెదిలే వరకు అంతే అవుతుందిలే.
అదే అదే అవునవును. అమ్మి మరి బాగా బొబ్బాలిగా
గౌరీ పూజ చేసేసుకున్నా, కథ చదివి అక్షంతలు వేసుకున్నా, ఈ పండు రెండు నైవేద్యం పెట్టా, అంతేగా.
అంతే అంతేనమ్మా, అంతే
బ్లౌజ్ పీస్, తాంబూలం, అంతేగా, పళ్ళు ఇచ్చా, అంతేనా?
అంతేనా అంతే. అవే తీసుకొచ్చావు నువ్వు? దాని పళ్ళు
అవి దొరికాయి. నువ్వు నమ్మవదినా, నేను ప్లాన్ వేసుకోలేదు, నిజంగా నేను ప్లాన్ వేసుకోలేదు వాటికి. మొన్న మనం డిస్కస్ చేసుకున్నాం కదా, అవి చూద్దాంలే అనుకున్నా.
అవును అవును అనుకున్నాం కదా, నువ్వు చూడగానే నాకు అదే గుర్తొచ్చింది.
నిన్న జ్యోతి ఫోన్ చేసింది.
ఓకే
ఫోన్ చేసి, అక్క దానిమ్మ పళ్ళు చాలా బాగున్నాయి, మళ్ళీ రేపు ఎండాకాలం వచ్చేస్తే గింజ సరిగా రాదు, ఆ మంచి కాయ రాదు, నువ్వు తీసుకుంటా అన్నావు కదా, 500 30 కాయలు.
అవును. ఎంత తీసుకుంది బాబు? 500. ఎన్ని? 30 కాయలు 500.
అసలు నేను ఏమనుకున్నానంటే, ఇది
అంటే 1500 పడుతుంది. 1500 ఏంటి? ఓకే అయితే పండు ఉద్యాపన చేసుకుందాం అనుకున్నా.
నేను ఇది అనుకున్నా వదినా, పండు తాంబూలము ఉద్యాపన ఇచ్చేద్దాం అనుకున్నా. మనం ఇది అనుకుంది అదే కదా, కానీ భోజనం పెట్టాలని ఉంది అందులో.
అవును అవును మనం అనుకున్నాం కదా. అవును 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 పెట్టాలి తప్పనిసరి.
ఇవాళ ఉపవాసాలు ఉంటారుగా, అందుకని నేను సరే దీనికి ఇచ్చేద్దాంలే, ఏదైతే ఏమైంది ఏముంది పళ్ళు
అవును ఇవాళ ఉపవాసం ఉంటాను నిజమే. అవును 2 రోజులు అంతే పోన్లే అంతే. పలాఫలాలు కుదిరితే గుమ్మడికాయ ఇచ్చుకో మంచిది.
గుమ్మడికాయ ఉద్యాపన, గుమ్మడికాయ, గుమ్మడికాయ ఉద్యాపన.
గుమ్మడికాయ అదే ఉద్యాపన అదే ఇంటి అదే చేసుకుంటాము. అది చేసుకున్నామంటే సరిపోతుంది.
అది నిదానంగా ఇక ఒకటొకటి చేసుకుంటా వస్తా.
అంతే ఇక ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తే సరిపోతుంది.
అది అనుకోకుండా నిన్న జ్యోతి ఆ ఫోన్ చేసి, అమ్మ దానిమ్మ పళ్ళము, నేను అనుకున్నా చూడు మన చేతుల్లో ఏం లేదు, రేపు ఇచ్చేస్తావు కదమ్మా అని నిన్న సాయంత్రం తెచ్చిచ్చింది.
అవునా? ఓకే అదే కదా బాగా అనిపించావు అడగ. అవునా? నేను ఒకవేళ ఒక 3-4 రోజులు అంటే 3-4 రోజులు కాదు, ఒక 10 రోజుల్లో నేను ఏమైనా అవకాశం ఉంటే చెప్తాను. కొంచెం ఒక 3 10 పళ్ళు కావాలి తెచ్చిపెట్టింది
తెచ్చింది. నాకు 28 పళ్ళు తెచ్చింది, 500 అంది. సరే నేను అవి మనకి 25 కొంత అనుకున్నాం, లెక్క అనుకున్నాం కదా, సరిపోతుంది అంటే తీరా నిన్న ఉద్యాపన తీసి చదివితే భోజనం పెట్టాలి.
అవును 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 దానికి
ఇంకా చీరావంటే ఏముంది, రాత్రి వెళ్ళి తెచ్చేయగలను.
అంతే అవును కదా అవును
భోజనం అంటే ఇవాళ ఉపవాసాలు ఉంటారు కదా అని అందుకు ఇంకా సరే దాన్ని ఇటు షిఫ్ట్ చేసా.
అవును అంతే ఏదైతే 16 అవును అంతే ఉపయోగపడుతుంది.
ఏదైతే ఏమైంది, ఇప్పుడు ఇంకో 10 పళ్ళు ఉంటాయి, అవి ఉంటే పిల్లలు తింటారు, తర్వాత తర్వాత చూద్దాం అంతే అని అనుకున్నాను.
ఎందుకంటే పండు పండు బాగుంటుంది అంటున్నావు కాబట్టి నాకు సహస్ర ఫలాల్లో నేను 8 రకాలు ఇచ్చుకున్నాను.
అమ్మాయి కూడా మంచిగానే ఇస్తుంది. అచ్చా.
ఇంకొక 2 ఇచ్చుకోవాలన్నమాట. అదేంటంటే 10 రకాల పళ్ళు రెండు రెండు ఒక్కొక్కడికి ఇచ్చుకోవాలి. రకము 100 100 చొప్పున అనమాట. అప్పుడు 10 వందలు 1000 1000 అవుతుంది కదా.
అవునవును.
అసలు సహస్ర ఫలాలు అసలు అసలు ఒరిజినల్ రకం అయితే 1000 పళ్ళు ఒక్కొక్కటి 1000 చొప్పున ఇచ్చుకోవాలి. అది కూడా కొంచెం కొంచెం ఇంట్లో చాలా టఫ్ టఫ్ అయిన సిచ్యువేషన్.
అవును.
అయితే దాంట్లోనే రెండో రకం అనమాట ఇది. నేను అది సెలెక్ట్ చేసుకున్నాను, ఎందుకు బాగుంది. నేను అది ఎక్కడ వినలేదు, ఎవరు సహస్రఫలాలు పట్టుకున్నట్టు చేసుకున్నట్టు నేను అది ఎక్కడ వినలేదు అనమాట. అందుకని సరే ఇది బాగుంది అనిపించి నేను 2 ఏళ్ళు అయింది అనుకుంటా పట్టి వెంట వెంటనే టక్కక నా నలుగురికి ఇచ్చి చేసుకున్నాను. ఒకటి మాత్రం అట్టి పెట్టుకున్నాను కావాలని. మా అత్తగారు ఆడపడుచు గారు అప్పుడు నేను చేసుకున్నప్పుడు తను ఊళ్ళో లేరు, ప్లస్ వాళ్ళ పిల్లలు డెలివరీ దాంట్లో కొంచెం హడావిడిగా ఉన్నారు. అంత ఇంట్లో ముచ్చట్లో ఆవిడ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు.
అవునులే.
అమ్మ మా నా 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 సొంత ఆడపడుచు, మా అత్తగారు ఆడపడుచు, వీళ్ళు ముగ్గురి మాత్రం ఫస్ట్ అనమాట కంపల్సరీలో అనమాట పెట్టుకుంటాను. తర్వాత ఇక మిగిలినది నాకు ఎలా వీలు కుదిరితే అలా అనమాట.
అదే అంతే కదా, మన ఇంట్లో వాళ్ళు ముందు పట్టుకొని మన దొడ్లో
అంతే అంతే అవును. ఓ వెరీ గుడ్.
నా
అవేమో 100 100 అంటే కొబ్బరి బొండాలు పట్టుకోవడానికి అంతే.
అంతేగా అన్నీ ఇచ్చి పెడితేగా. సరే చేయగలుగుకోవడం మళ్ళీ వెళ్ళాలి, మాట్లాడాలి, ఆలు పెట్ట.
అవును చూసావా?
అసలు నిజంగా ఏ మళ్ళీ ఏ పురుగులాడతావు, అయ్యో అయిపోయింది, పని అయిపోయింది, గిన్నె కడిగేస్తే అయిపోయింది.
అంతే అంతే అవును అవును అంతే నిజమే అవును. అంతే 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 చేస్తే అయిపోతుంది. అంతే సింపుల్, షార్ట్ అండ్ స్వీట్.
అంతే.
ఎక్కడ ఏమి ఇబ్బంది.
మా ఇంటి పక్కన అత్తయ్య వాళ్ళు ఉంటారు కదండి, ఆ అత్తయ్య వాళ్ళ అమ్మాయి వదిన, ప్రసన్న వదిన పేరు. ఇంకా దగ్గరలోనే ఉంటారు. ఇంక ఈసారి పళ్ళ ఇద్దామని చెప్పి వదినకి రాత్రి ఫోన్ చేశాను రమ్మనమని. సరే వస్తా అని చెప్పని అయితే వచ్చారు. ఇంకా 16 పళ్ళాలు ఇచ్చేసిన తర్వాత అన్నయ్య పక్క ఊళ్ళో జాబ్కి వెళ్తారు. అయితే ఇవాళ ఉన్నారా వదిన ఇంట్లోనే అంటే ఉన్నారమ్మా అన్నారు. అయితే నాకు దంపతి తాంబూలం కూడా పనికొస్తుంది కాబట్టి వదిన ఇవాళ తాంబూలం మీకే ఇచ్చేస్తాను అని చెప్పనని ఇంకా వెంటనే రెడీ చేసుకొని తెచ్చేసుకున్నాను. ఒక 2 నిమిషాలు కూర్చోండి అని చెప్పనని పూ తాంబూలం, పండు తాంబూలం, దంపతి తాంబూలం కూడా ఇంకా వదినకే ఇచ్చేసాను. అయితే ఇవన్నీ తాంబూలాలు ఇచ్చిన తర్వాత వదినకి చాలా హ్యాపీగా అనిపించిందిట. అంటుంది, చాలా బాగుంది భార్గవి, ఇలాగా తాంబూలాలు ఇచ్చుకొని ఇలా తీసుకోవడము ఇవ్వడము ఇలాంటివి చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పనని తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. నాకు కూడా చాలా బాగా అనిపించిందండి. తను అదే అంటోంది ఇచ్చిన వెంటనే, చాలా బాగుంది భార్గవి అని చెప్పనని. అవును వదిన, ఇలా సంవత్సరం పాటు చేసుకుంటే అది మనకి బాగా అలవాటైపోతుంది. రోజు కాళ్ళకు పసుపు రాసుకొని ఇలా తాంబూలాలు ఇచ్చుకొని అలవాటైపోతుంది, మంచి పద్ధతే కదా, అందుకేనేమో ఈ నోములు ఇలాంటివన్నీ పెట్టారు అని చెప్పనని కాసేపు ఇద్దరము దాని గురించి అయితే డిస్కస్ చేసుకున్నాము. అదే అంటున్నారు వాళ్ళ అత్తగారు వాళ్ళు చెప్పేవారిట, రోజు కాళ్ళకి పసుపు రాసుకుంటే మనం మడి కట్టుకున్నా కట్టుకోకపోయినా మనం మడి కట్టుకున్న దాంతో సమానము, మడితో చేసిన అంటే మడి కట్టుకున్న అంటే మడితో చేసిన దాంతో సమానము, రోజు కాళ్ళకి పసుపు రాసుకుంటే అంత మంచిది. ఇంట్లో చంటి పిల్లలు ఉన్నా కూడా మనం అటు ఇటు ముట్టుకుని చేసుకున్నా కూడా మనకు అది పనికొస్తుంది అని చెప్పేవారు. అందుకు రోజు పసుపు రాసుకుంటాను, నాకు కూడా అలవాటు భార్గవి డైలీ రాసుకోవడము అని చెప్పి ఇంకా కాసేపు అయితే మాట్లాడుకున్నాము. తను చేసిన నోముల గురించి వాటి గురించి అన్నీ ఇంకా కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి ప్రసాదం ఉడికించి పెట్టాను కదండి, ఇంకా అందులో జీడిపప్పులు అవి వేయలేదు. అయితే వదినకి స్వీటే కదా వదిన కొంచెం తిందురు కానీ పెట్టిస్తాను అంటే తను ఫాస్టింగ్ అసలు ఏమీ తినదిట. నైట్ తింటాను, తింటే అది కూడా తినను భార్గవి ఏమనుకో మాకు అని అన్నారు. అంటే సరే కొంచెం బాక్స్లో అన్నా వేసిస్తాను తీసుకెళ్ళండి అని చెప్పనైతే ఒక్క నిమిషం నించోబెట్టాను. ఇంకా తనతో కబుర్లు చెప్తూ వెంటనే జీడిపప్పులు కిస్మిస్లు వేయించేసి ఆ పాయసంలో అయితే వేసేస్తున్నానండి. ఇంకా వేసేసి వదినకి కాస్త డబ్బాలో వేసిచ్చాను, తీసుకెళ్ళి వదిన అంటే ఏమనుకోకు నేను ఖచ్చితంగా నైట్ తింటాను అని చెప్పని అన్నారు. ఆ పర్వాలేదులేండి అని చెప్పనైతే అన్నాను. మా ఇంట్లో మేమందరం కూడా ఈరోజు ఉపవాసం అయితే ఉన్నామండి. కాకపోతే నేనే పిల్లలు ఉండగలరో లేదో, ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఊపు మీద ఉంటాము ఉంటాము అని అనేస్తారు పొద్దున్నుంచి, మళ్ళీ వాళ్ళకి ఆకలేసేస్తుందేమో అని చెప్పి నేను పాయసం అయితే తినమని చెప్పాను. కానీ ఎందుకైనా మంచిది అని నాకు డౌట్ వస్తూనే ఉంది. ఎందుకంటే పొద్దున్న 4:30కి 4ంటికే లేచారు, లేచి 4:30కి గుడికి వెళ్ళొచ్చారు, కాస్త అలిసిపోయారు కదా, ఖచ్చితంగా ఆకలేస్తుంది వాళ్ళకి, ఎందుకైనా మంచిదని కాస్త అన్నము ముద్దపప్పు అయితే వండి పెట్టాను. తింటే తింటారు లేకపోతే తర్వాత చూద్దాము అని చెప్పనని ఒక గ్లాస్ అయితే వండి పెట్టానండి. ఎందుకైనా మంచిది అని నేను అనుకున్నదే నిజమైంది. జీవన్ అయితే ఉండలేకపోయాడు, వాడు మధ్యాహ్నం అన్నము పప్పు తినేశాడు, ఇంకా కృష్ణ కూడా తినేశాడు. ఉండలేరండి పిల్లలు, ఒక్కొక్కసారి ఉంటారు కానీ కొంచెం ఎక్కువ స్ట్రైన్ అయిన రోజు ఉండాలంటే కష్టం కదా. ఇంకా నేను మా వారు అయితే ఉపవాసమే ఉన్నాము. మేమిద్దరం అయితే ఈ కాస్త పాయసం తిని ఉన్నాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా వారేమో బయట పని ఉందని చెప్పనని వెళ్ళి వచ్చారు. ఇంకా నేను వదినకి కాస్త స్వీట్ అయితే ఇచ్చేసి ఇంకా బాయ్ చెప్పేసేసి వచ్చాను. ఇక్కడి నుంచి సాయంత్రం గుడికి వెళ్ళామండి మేము. వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. అనుకోకుండా శివరాత్రి రోజు ఈ విధంగా నేను 16 పలాల తాంబూలం ఇచ్చుకోవడం అయితే జరిగింది. మన చేతుల్లో ఏదీ లేదండి, అన్నీ ప్రతి ఒక్కటి కూడా భగవంత్ సంకల్పమే, ఆయన నిర్ణయమే. ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. కంటిన్యూ వీడియో అయితే రేపు పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.